భద్రాచలం కేంద్రంలో గల ఐటీడీఏ పరిధిలో పనిచేస్తున్న ఆదివాసీ గిరిజన డైలీ వేజ్ హాస్టల్ వర్కర్లు తీవ్ర ఆందోళనకు దిగారు. తమ సమస్యను పరిష్కరించే వరకు ఐటీడీఏ ఆవరణలో ఉండాలని నిర్ణయించారు. వర్షం పడినా రాత్రిళ్లు కూడా ఐటీడీఏ ఆవరణలోనే నిద్రిస్తున్నట్లు తెలిపారు. మా సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, గిరిజనుల పట్ల జాలి, దయ, కరుణ చూపని ఈ ప్రభుత్వాలు మా బువ్వ గుంజుకుంటుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఔట్సోర్సింగ్ వర్కర్లకు జీవో నెంబర్ 60 ప్రకారం 15,600 చెల్లించాలని, కానీ ఐటీడీఏలో ద్వంద్వ విధానాలను మాకు తక్కువ జీతాలు ఇస్తున్నారని, జీతాలు తగ్గిస్తే ఊరుకునేది లేదని ఈ విధంగా సందర్భంగా వర్కర్లు హెచ్చరించారు. తమ సమస్యలను పరిష్కరించకపోతే 72 గంటల తర్వాత ఆందోళనను మరింత ఉధృతం చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాన్ని విస్తరించాలని వర్కర్లు ప్రకటించారు. ఐటీడీఏ పీఓ, డీడీ అధికారులు మాత్రం ఇప్పటివరకు ఎటువంటి స్పందన ఇవ్వలేదన్నారు. హాస్టల్ మూతపడే పరిస్థితి వచ్చినా ప్రభుత్వం, ఉన్నతాధికారులు స్పందించకపోవడం పట్ల ఉద్యోగులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యలపై ప్రభుత్వం చర్చలు జరిపి పరిష్కారం చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన తప్పదని వర్కర్లు హెచ్చరిస్తున్నారు.
ఎక్కడో బాగుండుతున్నాము.